అందరికీ నమస్కారం. ముందుగా గణేష చవితి పండుగ శుభాకాంక్షలు. అడ్డంకులను తొలగించి విజయాన్ని ప్రసాదించే వినాయకుడిని మనం ఇంట్లోనే సులభంగా పూజించుకోవచ్చు. మంత్రాలు చెప్పాల్సిన అవసరం లేదండి, మన భక్తే సరిపోతుంది. ముందుగా మనం వినాయకుడి యొక్క పుట్టుక గురించి తెలుసుకుందాం. పార్వతీదేవి తన శరీరంలోని చందనం పేస్టుతో ఒక చిన్న బిడ్డను తయారు చేసింది. ఆయనకు జీవం పోసి తాను స్నానం చేసే వరకు ఇంటి తలుపు కాపలాగా నిలబెట్టింది. అప్పుడే శివుడు వచ్చాడు. లోపలికి వెళ్తాననగా ఆ బిడ్డ అడ్డుకున్నాడు. కోపంతో శివుడు ఆయన తల నరికేశారు. పార్వతీదేవి దుఃఖించింది. అప్పుడు శివుడు ఒక ఏనుగు తల తీసుకొని అతనికి అమర్చాడు. అలా గణేశుడు జన్మించాడు. ఆయనను అడ్డంకులను తొలగించే దేవుడిగా ప్రపంచం ఆరాధించింది. ఇలా అడ్డంకులను తొలగించి విజయాన్ని ప్రసాదించే వినాయకుడిని మనం ఇంట్లో సులభంగా చేసుకుందాం. ముందుగా వినాయక చవితి పండుగ ముందు ముందు రోజు నాడు ఇల్లంతా శుభ్రం చేసుకొని బయట గుమ్మాలకు పసుపు రాసి బొట్లు పెట్టి వాకిలిని బాగా ఒత్తి అందంగా ముగ్గులు వేసి అలంకరించుకోవాలి. మరుసటి నాడే తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు అవి తీర్చుకున్న తర్వాత దేవుణ్ణి శుభ్రం చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పీఠికను అందంగా అలంకరించుకోవాలి. పసుపు రాసి బొట్లు పెట్టి అందంగా అలంకరించుకోవాలి. అలంకరణ అయిన తర్వాత పీఠిక వేసి స్వామివారిని పెట్టి స్వామివారి ముందు పీఠం, పువ్వులు, పళ్ళు, దీపం అన్నీ పెట్టుకోవాలి. ఈరోజు ఇలా సంకల్పం చేసుకోండి. ఈరోజు నేను నా కుటుంబం ఆరోగ్యం, సంతోషం, ఐశ్వర్యం కోసం వినాయకుడి పూజ చేస్తున్నానని మనసులో చెప్పుకోండి. తర్వాత ఆవాహన చేయాలి. ఒక పువ్వుని విగ్రహం ముందు ఉంచి, స్వామి వినాయకుడా, మా ఇంటికి విచ్చేసి కూర్చోండి, మా ప్రార్థనలను స్వీకరించండి అని ఆవాహన చేసుకోవాలి. తర్వాత పాద్యం, స్నానం, అలంకారం అంటే చిన్న గ్లాస్ నీళ్లు, పసుపు, కుంకుమ చూపించి నీళ్లు సమర్పిస్తూ, ఇదిగో నీటిని స్వీకరించండి స్వామి, కొద్దిగా నీళ్లు చల్లుతూ స్నానం చేయించండి. అలాగే పసుపు, కుంకుమ, చందనం, ఒక చిన్న వస్త్రం సమర్పిస్తూ అలంకారాన్ని స్వీకరించండి అని స్వామివారికి దండం పెట్టుకోవాలి. తర్వాత పువ్వులతో మనం స్వామివారికి పుష్పార్చన చేయాలి.
నైవేద్యాన్ని స్వామివారికి చూపిస్తూ ఇవి మా నుండి మీకు సమర్పిస్తున్నాం స్వామి, దయచేసి స్వీకరించండి అని దండం పెట్టుకోవాలి.
ప్రతి పువ్వు వేసేటప్పుడు వినాయకుడా మా పనుల్లో అడ్డంకులు తొలగించి ఆనందం ప్రసాదించు అని కోరుకోండి.
నైవేద్యం మనం ఇంట్లో ఎప్పుడు ఏదైతే చేస్తామో అవే లడ్డూలు, మోదకాలు, జిల్లేడిగాయలు.
ఏవైతే పెడతామో పళ్ళు అన్నీ విగ్రహం ముందు పెట్టి దండం పెట్టుకోవాలి. తర్వాత హారతి ఇవ్వాలి. చిన్న పాట పాడి జై జై వినాయక జై గణపతి అని పాట పాడుతూ స్వామివారికి హారతి ఇవ్వాలి. ఇప్పుడు మనం వ్రతకథ తెలుసుకుందాం. వినాయక విగ్రహం దగ్గర కూర్చొని అందరూ వ్రతకథ చాలా జాగ్రత్తగా వినాలి. ఒకసారి చంద్రుడు వినాయకుడిని చూసి వెటకారం చేశాడు. పెద్ద పొట్టతో ఎలుక మీద ఎక్కి తిరుగుతున్నావని నవ్వాడు. దాంతో వినాయకుడు కోపంతో ఈ రోజు నిన్ను చూసిన వారు అబద్ధ నింద గురవుతారని శపించాడు. చంద్రుడు భయపడి క్షమాపణ చెప్పాడు. వినాయకుడు కరుణతో అన్నాడు, నా పూజను చేసిన వారు, నా కథ విన్నవారు ఈ నింద నుండి తప్పించుకుంటారు అని వరమిచ్చాడు. అందుకే గణేష చవితి నాడు మనం పూజ చేసి ఈ కథ అనేది వింటాము.
వినాయకుడికి సంబంధించిన మరొక కథ కూడా తెలుసుకుందాం. దాని పేరే ప్రపంచ ప్రదక్షిణ. ఒకసారి కార్తికేయుడు గణేశుడు ఎవరు గొప్ప అని చర్చ వచ్చింది. శివపార్వతులు ఒక పరీక్ష పెట్టారు. మా ఇద్దరిని ఎవరు ముందుగా ప్రపంచ ప్రదక్షిణ చేసి వస్తారో వారే గెలుస్తారు అన్నారు. కార్తికేయుడు తన వాహనం మయూరం ఎక్కి బయటకు పరిగెత్తాడు. కానీ గణేశుడు మాత్రం శాంతంగా శివపార్వతుల చుట్టూ మూడుసార్లు తిరిగాడు. నా తల్లిదండ్రులే నాకు ప్రపంచం అని అన్నాడు. ఆ భక్తిని చూసి శివపార్వతులు సంతోషించి గణేశుణ్ణి విజేతగా ప్రకటించారు. అప్పటి నుంచే గణేశుడు విద్య, జ్ఞానం ప్రసాదించే దేవుడుగా ప్రసిద్ధి చెందాడు. ఈ వినాయకుడికి సంబంధించిన మరొక కథ కూడా తెలుసుకుందాం. ఇదే మహాభారత రచయిత ఋషివ్యాసుడు మహాభారతం చెప్పాలనుకున్నాడు. కానీ దాన్ని రాయడానికి ఎవరో కావాలని ఆ పని కోసం వినాయకుడిని అడిగాడు. గణేశుడు ఒక షరతు పెట్టాడు. ఒక్కసారి మొదలు పెడితే నేను ఆగను, నువ్వు కూడా ఆగకుండా చెప్పాలి అని. వ్యాసుడు ఒక షరతు పెట్టాడు. అర్థం తెలిసాకనే నువ్వు రాయాలి అని. అలా గణేశుడు మహాభారతాన్ని రాసి ఆయన్ను విద్యా సాహిత్య దేవుడిగా ఆరాధించారు. ఇవండి వ్రతకథలు. ఇప్పుడు ఇంకొన్ని అంశాలు తెలుసుకుందామా వినాయకుడి గురించి. అది వినాయకుని గురించి వినాయకుని ఐదు బోధనలు ఏంటో తెలుసుకుందామా. అడ్డంకులు తొలగించే శక్తి ఎప్పుడూ మనం మొదలుపెట్టే పనిలో ఆయన పేరు చెప్పాలి. విద్యా చదువులో మంచి ఫలితాల కోసం పిల్లలు గణపతిని ప్రార్థిస్తారు. ఆరోగ్యం, ఆయన ప్రసన్నుడైతే మనకు శాంతి వస్తుంది. ఐశ్వర్యం, ఆయన పూజిస్తే కుటుంబంలో సంపద అనేది పెరుగుతుంది. శుభారంభం, కొత్త పని, కొత్త ఇల్లు, పెళ్ళి అన్నింటిలో ముందుగా గణపతి పూజ చేస్తాం. ముఖ్యంగా మనం పూజలో వాడే దుర్వగడ్డి, మోదకాలు, పసుపు, కుంకుమ, ఎలుక ఇవన్నింటినీ అర్థం తెలుసా మీకు? దుర్వగడ్డి అంటే దీర్ఘాయుష్షు, మోదకాలంటే జ్ఞానం, తీపి జీవితం, పసుపు అంటే పవిత్రత, కుంకుమ అంటే సౌభాగ్యం, ఎలుక అంటే మన ఇంద్రియాలపై నియంత్రణ. ఇదండి వినాయకుడు వ్రతకథ. ఈ కథలు విన్నవారు తప్పక గణపతి కృప పొందుతారు. ఇలా గణపతి చంద్రుని శాసించాడు, పార్వతీదేవి నుండి జన్మించాడు, తల్లిదండ్రుల భక్తితో గెలిచాడు, మహాభారతం రాశాడు. అందుకే గణపతి మనకు విజయాన్నిచ్చేవాడు, జ్ఞానం ఇచ్చేవాడు, అడ్డంకులు తొలగించేవాడు. శ్రీ వినాయకుడు మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం ప్రసాదించాలి. ఈ పూజా విధానం కొన్ని పుస్తకాలండి తీసుకోవడం జరిగింది. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.